జలశక్తి మినిస్ట్రీకి, ఫైనాన్స్ మినిస్ట్రీకి వచ్చి ప్రతిసారి మనం ఇంకరైనటువంటి ఎక్స్పెండిచర్ని రియంబర్స్మెంట్ కావాలని అంటే కాలయాపన జరుగుతుంది కాబట్టి ఒక ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేసి ఎస్క్రో అకౌంట్లో ఈ యొక్క అమౌంట్ని డిపాజిట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. అది వీలు కాదన్నటువంటి విషయాన్ని జలశక్తి మంత్రి గారు, ఎందుకనంటే ఇప్పుడున్నటువంటి ఫండ్స్కి ఏదైతే స్టార్వ్ అవుతుందో అది రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎప్పుడు మీరు ప్రపోజల్స్తో వచ్చినా కూడా కాస్ట్ రియంబర్స్ చేయమని కానీ అడిగితే మేము ఇమ్మీడియట్గా ఒక వారం 15 రోజుల లోపల మేము రియంబర్స్మెంట్ చేస్తాం. కాబట్టి ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేయడంలో చేయాల్సినటువంటి అవసరం లేదన్నటువంటి భావన ఆయన వ్యక్తం చేయడం జరిగింది. ఇప్పుడు amount to the tune of 1917 crores ఏదైతే ఉందో ఇప్పుడు అమౌంట్ రియంబర్స్ చేయాల్సిందో జనవరి 2021 వరకు అది రియంబర్స్ చేస్తామనని హామీ ఇవ్వడం జరిగింది. ఇక మూడవ అంశం, ఇప్పటి వరకు కూడా ఐటెం వైజ్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ హెడ్స్ కింద ఈ యొక్క 55,000 కోట్ల రూపాయల్ని మనం వాళ్ళు అంగీకరించడం జరిగింది. ఈ హెడ్స్ ఏంటంటే ల్యాండ్, భూమి, land acquisition, R&R, rehabilitation, head works కానీ, లెఫ్ట్ మెయిన్ కెనాల్ కానీ, రైట్ మెయిన్ కెనాల్ కానీ, పవర్ హౌస్ కానీ, ఒక్కొక్క హెడ్ కింద ఎంతెంత అమౌంట్ని అప్రూవ్ చేశారు, రికమెండ్ చేశారు అన్నటువంటి విషయం ఈ యొక్క రిపోర్ట్లో పొందుపరిచారు. అది మొత్తం నేను చెప్పినట్టుగా 55,656 కోట్ల రూపాయలు వచ్చినాయి. మేము గౌరవ మంత్రివర్యుల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది, మీరు రియంబర్స్ చేసేటప్పుడు ఒక హెడ్లో మేము ఎక్కువ ఖర్చు పెట్టొచ్చు, ఇంకొక హెడ్లో తక్కువ ఖర్చు కావచ్చు. కాబట్టి ఓవరాల్ ప్రాజెక్ట్ కాస్ట్ తీసుకోండి, item wise breakup, component wise బ్రేకప్ని పరిగణలోకి తీసుకోవద్దు అన్నటువంటి విజ్ఞప్తిని మేము చేయడం జరిగింది. ఇది కేంద్ర కేబినెట్ ఆమోదం రిపోర్టు, టిఏసి టెక్నికల్ ఈ అడ్వైజరీ కమిటీ ఆ రిపోర్టు కేంద్ర కేబినెట్ ఆమోదం పొందిన తరువాత ఈ యొక్క అంశాన్ని పరిగణలోకి తీసుకుని తప్పకుండా ఇది ఆమోదిస్తామన్నటువంటి అష్యూరెన్స్ని మంత్రి గారు ఇవ్వడం జరిగింది. ఇక మరొక అంశం, ఈ యొక్క land acquisition, R&R, compensation, displaced families ఏదైతే ఉన్నాయో వాటికి fair compensation and transparency in land acquisition, rehabilitation and resettlement act 2013 ప్రకారం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. తప్పకుండా ఆ చట్టాన్ని దీనికి వర్తింపజేస్తాం, దాని ప్రకారమే ఈ యొక్క కాంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని క్లారిటీ ఇచ్చారు. లాస్ట్గా head quarters, Polavaram project authority head క్వార్టర్స్ని హైదరాబాద్ నుంచి రాజమండ్రికి షిఫ్ట్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. దాన్ని మంత్రి గారు ఆమోదించడం జరిగింది. అతి త్వరలో, ఎందుకనంటే హైదరాబాద్ నుంచి పోలవరం ఇంచుమించు 500 కిలోమీటర్స్ ఉంటుంది కాబట్టి ఆ అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్ వసతి అని అందరికీ కూడా ఇది వసతిగా ఉంటుంది కాబట్టి ఆ యొక్క ఆఫీసుని షిఫ్ట్ చేయడం జరుగుతుందన్నటువంటి విషయాన్ని మంత్రి గారు తెలియజేయడం జరిగింది. ఈ విషయంలో రివైజ్డ్ ప్రాజెక్ట్ కాస్ట్ ఎస్టిమేట్ ఏదైతే ఉందో 55,656 కోట్లు, అది కాకుండా ఇప్పుడు ఈ సమావేశంలో 47,725 కోట్లకి ప్రపోజల్స్ని కేంద్ర ప్రభుత్వానికి, ఫైనాన్స్ మినిస్ట్రీకి, కేంద్ర క్యాబినెట్కి పంపించేదానికి మంత్రివర్యులు అంగీకరించడం జరిగింది. Thank you, thank you very much.
ఈ గ్యాప్ సార్, అంటే 47,000 54,000 గ్యాప్ వచ్చింది కదా.
ఈ గ్యాప్ అన్నటువంటిది మంత్రి గారు ఇచ్చినటువంటి వివరణ ప్రకారం ఒరిజినల్గా ప్రాజెక్ట్ కాస్ట్ ఎస్టిమేట్ చేసినప్పుడు అప్పటి ల్యాండ్ రిక్వైర్మెంట్ కానీ ఇప్పుడు ఉండేటటువంటి ల్యాండ్ రిక్వైర్మెంట్ కానీ, ల్యాండ్ రిక్వైర్మెంట్ ఒకటే అయినప్పటికీ కూడా ప్రాజెక్ట్ ఒరిజినల్గా ఎన్విసేజ్ చేసినప్పుడు ఇంచుమించుగా 51,000 ఎకరాలు ఆ రోజు గవర్నమెంట్ భూమిగా పరిగణించి ప్రాజెక్ట్ కాస్ట్ని అంచనాలు వేయడం జరిగింది. ఈరోజు ఆ 51,000 ఎకరాలు ప్రైవేటు భూములుగా సబ్సిక్వెంట్గా సర్వేలో కానీ ల్యాండ్ రికార్డ్స్ పరిశీలించిన తర్వాత అది ప్రైవేట్ ల్యాండ్గా అసైన్డ్ ల్యాండ్గా గుర్తించి వారికి కాంపెన్సేషన్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆ విజ్ఞప్తిని కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతానికి అంగీకరించడం లేదు. ఎందుకనంటే ఒరిజినల్గా ఆ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ అన్నాం కాబట్టి ఈరోజు ఆ అంశాన్ని మేము పరిగణలోకి తీసుకోము, దాన్ని తర్వాత ఆలోచిస్తామన్నటువంటి విషయాన్ని తెలియజేయడం జరిగింది.
మరి ఆ భారం స్టేట్ గవర్నమెంట్ భరించింది.
ఆ విషయాన్ని తర్వాత పరిగణిస్తామని చెప్పి చెప్పారు.